హలో, చెప్పండి అమ్మా.
గుడ్ ఈవినింగ్ అన్న.
గుడ్ ఈవినింగ్ అమ్మా, చెప్పండి.
ఇప్పుడు గత మూడు నెలల నుంచి తెలంగాణలో నిరుద్యోగులు పడుతున్న కష్టాలు, ఆ వాళ్ళు పెడుతున్న ప్రెస్ మీట్లు, వాళ్ళు చేస్తున్న నిరాహార దీక్షలు, వీటన్ని ఇవన్నీ మరి తెలంగాణ సమాజంలో ముఖ్యంగా నిరుద్యోగుల ఓట్ల పైన అధికారంలోకి వచ్చిన వాళ్ళకు కనిపిస్తున్నాయో కనిపిస్తలేవో మాకు తెలియదు. కానీ చాలా రోజుల తర్వాత ఈ రోజు ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు, హరగోపాల్ సార్ గారు టీఎస్పీఎస్సీ చైర్మన్ తో మాట్లాడినామని ఒక వీడియో రిలీజ్ చేసిండ్రు.
అన్న Okay,
thank you sir, thank you so much. మీ అందరికీ మేము రుణపడి ఉంటాము. మా డిమాండ్లు మేమేమి చాలా విపరీతంగా భయంకరంగా మాకు అన్ని ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మా అందరికి ఉద్యోగాలు ఇవ్వండి అని మేమేం తెలంగాణ ప్రభుత్వం మీద పోయి పడలేదు, tgpsc మీద పోయి పడలేదు. కొన్ని న్యాయమైన డిమాండ్లు, అన్ని నోటిఫికేషన్లు ఒకటేసారి ఇచ్చిండ్రు, అందరికీ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, అందరూ అన్నిటికీ అప్లై చేసుకున్నారు, అందరికీ ఏజ్ అయిపోతుంది సార్, సామాజిక ఆర్థిక పరిస్థితులు అనుకూలిస్తలేవు మాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గోస అది. ఇప్పుడు చిన్న చిన్న మారుమూల ప్రాంతాలు, స్టడీ హాల్స్ కూడా లేని ప్రాంతాలు, మా హైదరాబాద్ లో వచ్చి ఉండలేని ప్రాంతాలు, ఇక్కడ వచ్చి చదువుకోలేని ప్రాంతాలు, అందుకు అనుకూలించని ఇంటి వాతావరణ పరిస్థితులు మావి. పెళ్లిళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళు, ఏజ్ అయిపోతున్న వాళ్ళు, మాకున్న దాంట్లో మేము ఏదో ప్రిపేర్ అయినాం సార్. కొద్దిగా సమయం ఇస్తే ఒక రెండు మూడు ఉద్యోగాలకు మేము అప్లై చేసుకున్నాము ఒకటేసారి. ఏదో ఒక దాంట్లో మేము కొంచెం స్థిరపడడానికి అవకాశం ఇవ్వండి అని మిమ్మల్ని పేరు పేరున చేతులు జోడించి వేడుకున్నాం మేము ఇన్ని రోజుల నుంచి. సరే, ఈ రోజు వీళ్ళు సార్ వాళ్ళు పోయి కోదండరాం సార్ గారు, హరగోపాల్ సార్ గారు పోయి మాట్లాడినందుకు వాళ్ళకి చేతులెత్తి దండం పెడుతున్నాం మేము ఉద్యోగ ఉద్యోగులు నిరుద్యోగులు అందరి తరపు నుంచి. ఇంకొకటి ఏంటంటే సార్, వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇప్పుడు ఈ రోజు మేము అధికార ప్రతినిధులము అని చెప్పుకుంటున్న పెద్ద మనుషులు ఎవరైతే నిరుద్యోగుల ఓట్లతోని ఆ మీరు ఓట్లు వేయకపోతే నన్ను శ్మశానానికి పంపిస్తారో లేకపోతే నన్ను ఎమ్మెల్సీగా చేస్తారో అని చెప్పుకున్న గొప్ప మనుషులకి, ఇట్లాంటి వాళ్ళందరికీ, బల్మూరి వెంకట్ గారికి, ఎమ్మెల్యే ఇక్కడ లోకల్లో ఉన్న ఎంపీలకి, ఎమ్మెల్యే గారులందరికీ మేము పెట్టుకుంటున్నాం. అశోక్ సారు, జడ్సన్ సారు పరిస్థితి అస్సలు బాలేదు సార్. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కనీసం మంచినీళ్ళు తాగమన్నా వాళ్ళు తాగట్లేదు. అంటే వీళ్ళు అనుకుంటున్నారేమో మేము ఇంట్లోనే ఉంచినాము, గాంధీ హాస్పిటల్లో మోతిలాల్ అన్న విషయంలో జరిగిందంతా చూసి వీళ్ళని ఎక్కడ సిటీలోకి తీసుకొచ్చి ఒక హాస్పిటల్లో పెడితే నిరుద్యోగులందరూ ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి వస్తారు, మళ్ళీ సీన్ రిపీట్ అవుతుంది అనుకొని ఇండ్లలోనే ఉంచి డాక్టర్లను తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఇట్లా నిరాహార దీక్షలో ఉన్న వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఇంట్లో ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా వాళ్ళకి పల్స్ చూడాలి, బీపీ చూడాలి, వాళ్ళకి ఈసీజీ చెక్ చేసుకోవాలి, ఎలక్ట్రోలైట్స్ చెక్ చేయాలి, ఎలక్ట్రోలైట్స్ ఎట్లా బ్యాలెన్స్ అవుతున్నాయో ఏమో అన్ని చూసుకోవాల్సి ఉంటది. వీళ్ళు ఇట్లా నిర్బంధంగా ఏదో వాళ్ళని పెట్టి వాళ్ళ ప్రాణం మీదకి తీసుకొస్తున్నారు. వాళ్ళకి ఏమన్నా అయితే మాత్రం అస్సలు ఊరుకోము మేము, ఖచ్చితంగా ముట్టడిస్తాం, ఎవరినైనా ముట్టడిస్తాం సార్ మేము. మీరు ఇప్పుడు తెలంగాణ సీఎం గారి మీద మాకు నమ్మకం ఉంది, వాళ్ళ మీద గౌరవం ఉంది మాకు. కానీ వీళ్ళు ఎట్లా తెచ్చుకుంటున్నారు అంటే ఈ కింద ఉన్న వాళ్ళతో వీళ్ళకు సరిగ్గా కీ పేపర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదన్న వీళ్ళకి వీళ్ళ అభిప్రాయాలను వీళ్ళతోని కాదు సార్, మీరు కమిటీ వేసి మీరు కూర్చొని చర్చించాల్సింది వీళ్ళతోటి కాదు. మీరు మీరు గాదే ఇన్నయ్య సార్ లాంటి వాళ్ళని పిలవండి, ఆయన ఇచ్చిండు కదా నేను ఒక ప్రెస్ మీట్, వీళ్ళతో మాట్లాడండి, అది చూడండి. మీరు మేధావుల వాళ్ళని ఎంచుకోండి, మీరు జస్టిస్ చీఫ్ జస్టిస్ ని పిలుచుకొని పిలుచుకోండి, అట్లాంటి వాళ్ళతో మీరు కమిటీ వేసి మీరు చెప్పండి సార్. ఈ కనీసము ఇట్లా ఈ ఇంగిత జ్ఞానం లేని వాళ్ళతోటి ఎట్లాంటి అసలు ఏ ఏ జీవో కరెక్ట్ ఏ జీవో కరెక్ట్ కాదు, ఎలాంటి న్యాయపరమైన చిక్కులు వస్తే ఏవి కాదో కూడా తెలియకుండా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వీళ్ళ స్వార్థం కోసం మీ దగ్గరికి సమస్యలు తీసుకురాకుండా మీ మెప్పు పొందడం కోసం వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
ఇప్పుడు మీరు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు
సార్? మేము చెప్పేది మేము చేసేది ఒక్కటే. ఇప్పుడు నిరుద్యోగుల సమస్యలు కొన్ని కొన్ని ఇప్పుడు పరిష్కారం అవ్వకపోవచ్చు, కానీ కొన్ని పరిష్కారం అయ్యే వాటిని మేము గత ఇప్పుడు ఈ నెల రోజుల నుంచి అయితే ఉద్యమ ఉద్యమం అనేది ఉధృతమైంది. మేము చెప్పినాము మాకు group one one is to hundred ఇవ్వాలని చెప్పినాము, గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచి మీరు ఎగ్జామ్ పెట్టండి సార్ అని చెప్పినాము. సరే ఈ రోజు ఎవరో ఒకరు ఆ ముందుకొచ్చి చెప్తున్నాడు, దయాకర్ అన్న ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు అన్ని పోస్టులు ఇప్పుడే ఇస్తే మాకు జాబ్ క్యాలెండర్ కి పోస్టులు మిగిలాయి అన్నట్టు ఆయన మాట్లాడిండు ఇండైరెక్ట్ గా. అది ఎవరు చెప్పాలి, అది ఎవరు చెప్పాలన్నా? మీరు మీరు కొంచెం ఓపికగా వినండి అన్న మా బాధని, మేము అక్కడికి రాలేక మేము చెప్తున్నాము మీకు. అది ఎవరు చెప్పాలన్నా? ప్రభుత్వంలో ఉన్న ఒక ప్రభుత్వం తరపున వాళ్ళు, ఒక గౌరవప్రదమైన వ్యవస్థలో ఉన్న వాళ్ళు, ఒక ఎంపీనో లేకపోతే సీఎం గారు ప్రెస్ మీట్ పెట్టి, డిప్యూటీ సీఎం గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ పోస్టులు ఇవ్వగలము, ఇప్పుడు ఎగ్జామ్ పెట్టగలము, గివి నెక్స్ట్ క్యాలెండర్ లో ఇవ్వగలము అని మీరు చెప్పాలి. మీరు ఏం చెప్పకుండా మా సమయం వేస్ట్ చేసి మమ్మల్ని ఆఖరికి మార్చి నిన్న ఉస్మానియాలో నైట్ల నైట్ల ఆ టైం వరకు ఒక రెండు వందల మంది ఆడపిల్లలు మీకు ఉస్మానియాలో రోడ్డు పైన నడుచుకుంటూ వస్తా అంటే మీకు ఏం అనిపిస్తలేదా? వాళ్ళు ఏమన్నా మావోయిస్టులా కుంభింగ్లకు పెట్టినట్టు పెట్టినారు ఉస్మానియా నిండా? అట్లా ఎట్లా పెడతారు వీళ్ళు?
అవును,
మేము చేస్తుంటే మీకు ఇష్టం, మేము చేస్తున్న కొద్దీ రెచ్చగొడుతున్నారు సార్ వీళ్ళు. చేస్తున్న కొద్దీ అసలు మేము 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 కల్వని మేము కల్వని ప్రతినిధులు అంటూ ఎవరు లేరు. మేము ప్రెస్ మీట్లు పెడుతున్నాం, నిరాహార దీక్షలు చేస్తున్నాం, మేము ముట్టడిస్తున్నాం, మేము ఇంత చేస్తున్నాం. చేస్తుంటే మీరు వన్ ఇస్ట్ ఫిఫ్టీ ఇచ్చేస్తారు రిజల్ట్. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏంటివి, మీకు కోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏంటి, దాన్ని ఏ విధంగా పరిగణలోకి తీసుకున్నారు, మీరు ఏమి ఆలోచించరు. వాళ్ళు వచ్చి అక్కడ అడుగుతుంటే మీరు హాల్ టికెట్లు ఇచ్చేస్తారు. ఏంది ఇది? మేము ముట్టడించిన రోజు కూడా ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు ఎగ్గుకొని పోయిండ్రు. ఆ డ్రెస్లు చినిగే, నిన్న కూడా ఒక అమ్మాయి డ్రెస్ చినిగింది, ఫుల్ షోల్డర్ పెయిన్స్ మాకు, కాల్ లెగ్ అసలు ఫ్రాక్చర్ అయిందా అనుకున్నాం. ఏందన్నా ఇదంతా అసలు ఎవరి మీద చూపిస్తున్నారు మీరు? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించిన వాళ్ళ మీద చూపిస్తున్నారా మీరు?
ఇప్పుడు group one notification first paper leak చేసింది బోర్డు తప్పు, సెకండ్ సెకండ్ ఆ బోర్డులో ఉన్న ఉద్యోగుల తప్పు, మాది కాదు కదా. మేము అప్పుడు మాకున్నంతలో ఆర్థికంగా మేము చదువుకున్నాం, ఎగ్జామ్ బాగానే రాసినాం. సెకండ్ టైము బయోమెట్రిక్ పెట్టాలి, అది మీ తప్పు. మేము ఫీజులు కట్టినాం కదా మీకు, మీకు ఎగ్జామ్ కి మేము మాకున్న ఫీజులు మేము కట్టినాం కదా, రెండు వందల యాభై ఐదు వందలు మేము కట్టుకున్నాం కదా. మూడోసారి మాకు సహకరించలేదు మీరు, అది రిజర్వేషన్లు తీసేసి మీరు ఓపెన్ కట్ ఆఫ్ పెట్టిండ్రు. ఓపెన్ కట్ ఆఫ్ మీరు పెడితే ఇప్పుడు ఈ సంవత్సరంతో నిన్న మీరు సిగ్నల్ టీవీ పెట్టిన ఒక ఒక ఉంది రౌండ్ టేబుల్ మీటింగ్ తీసి చూడండి, అందులో ఒక ఆమె వాళ్ళ ఆమె ఎట్లా ఏడుస్తుందో చూడండి. ఆమె కనీసం ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడడానికి కూడా ఆమె భయపడుతుంది. ఎందుకు అంటే ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేసే అధికారం మీకు ఎక్కడిది? మీ ఇళ్లలో మీకు అక్క చెల్లెలు లేరా? లేరా మీకు అక్క చెల్లెళ్ళు? ఏమో అనుకుంటున్నారు వీళ్ళు అధికారంలో ఉన్నా, వీళ్ళకు ఎన్ని న్యూస్ ఛానల్స్ ఉన్నా, వీళ్ళకి ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా భయపడేది ఏం లేదు. బరాబర్ అందరం ముట్టడిస్తాం. మాలో ఏ ఒక్కరికి ఒక్కరికి ఏం జరిగినా గానీ లక్షల మందిని మీరు ఆపలేరు.
ఇప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి అనేమో నైట్ మొత్తం ధర్నాలు చేసిర్రు, ఇప్పుడు ఇదంతా చేసిర్రు కదమ్మా. మరి ఇప్పుడు ఆల్రెడీ ఆల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అది రిలీజ్ చేసిర్రు. ఇప్పుడు ఎట్లా మరి వాయిదా పడే అవకాశాలు లేవు కదా. మీరు ఏమన్నా మీరు మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ మరి?
అన్న ఇప్పుడు డిఎస్సి వాళ్ళంటే మేము గ్రూప్స్, వాళ్ళు డిఎస్సి వాళ్ళు మాకు అక్క చెల్లె లాంటి వాళ్ళే, అన్న తమ్ముళ్ళు లాంటి వాళ్ళే. వాళ్ళు అడిగే దాంట్లో న్యాయం ఉంది. వాళ్ళు టెట్ రాసిండ్రు, వెంటనే డిఎస్సి ఇచ్చిండ్రు. వాళ్ళకి సమయం సరిపోదు అంటున్నారు, సిలబస్ ఎక్కువ ఉంది అంటున్నారు. మీరు ఒక్కసారి దానికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా మాట్లాడండి. ఇప్పుడు ఈయన ఆయన పేరేంది, ఒక ఆయన చనగాని దయాకర్, ఆయన ఎవరన్నా ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఇవాళ ఒక అన్న సిలబస్ ఏముంటది అంటే ఆయన చెప్పలేకపోతున్నాడు.
దయాకర్
ఆయన ఏం మాట్లాడుతున్నాడు అసలు, ఆయన సిలబస్ ఏంటో కూడా తెలియదు. ఈయన ఎవరు అసలు వచ్చి మాట్లాడడానికి? ప్రతి దానికి ఈయన గాని ఇప్పుడు మల్లన్న గారి మీద కూడా మాకు అభిమానం ఉంటది, ఆయన ఒకప్పుడు చేసిన ఫైట్ కి. అయినా అట్లా ఆడపిల్లలని చూపించుకుంటూ ట్రోల్స్ అయ్యొద్దు. మేము గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము అందరం వీళ్ళ చుట్టూ తిరిగిన వాళ్ళమే. ఫొటోస్ పంపిస్తాం చూసుకోండి, మీ మొహం ఎక్కడ పెట్టుకుంటారో చూసుకోండి. అప్పుడు అప్పుడు వాళ్ళు స్పందించలేదని మీ దగ్గరికి వచ్చినాం. ప్రధాన ప్రతిపక్షం దగ్గరికి ఎవరైనా పోతారు, మాట్లాడితే న్యూస్ కవర్ అవుతుందని, అవునా కాదా?
అవును అవును అవును.
ఇప్పుడు కనీసం తెలంగాణలో ఆ పరిస్థితి కూడా లేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకటి కూడా మా న్యూస్ ని కవర్ చేస్తలేదు. ఏమైంది అందరికి, ఏం రోగాలు పుట్టినాయి? ఇప్పుడు వాళ్ళు సర్వపిండి తిన్నారు, వీళ్ళు పప్పు తిన్నారు, గీత న్యూస్ ఇది న్యూసా?
<chuckles>
అక్కడ చచ్చిపోతున్నారు ఆకలితోటి, అరెస్ట్ చేస్తుంటే కాళ్ళు పట్టుకుంటున్నారు. అవి కనిపిస్తలేదా మీకు?
మేము మేము కూడా ఓయూలోనే ఉన్నాము. కనీసం వాళ్ళకి వాటర్ బాటిల్స్ లేవు, తినడానికి తిండి లేదు, వాళ్ళకి పాపం అమ్మాయిలు ఉన్నారు ఆడ.
మరి ఏడపోయిందన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా అంత అమ్ముడు పోయిందా? అమ్ముడు పోయిందని మాకు కూడా తెలుసు, కానీ ఇంత దుర్మార్గం ఉండొద్దు కదా. ఆ ఆ రోజు మేమందరం ఇప్పుడు ఎవరెవరైతే ట్రోల్స్ చేస్తున్నారో వీళ్ళు మమ్మల్ని, మీరు ఒక్కసారి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరంలో tgpsc దగ్గర దగ్గర జరిగిన ధర్నా చూసుకోండి. మేమందరం kodanda ram సార్ చుట్టూ ఉంటాము, కోదండ kodanda ram సార్ చుట్టూ ఉండి మేము మాట్లాడిన వాళ్ళము. ఆ మేము అప్పుడు ఏఐసిసి మీటింగ్ కు వెళ్ళినప్పుడు మేము వెళ్ళి కలిసిన వాళ్ళం రేవంత్ రెడ్డి సార్ ని.
బల్మూరి వెంకటన్న ఎమ్మెల్సీ అయినాక కూడా మేము పోయి ఆయనకు అభినందనలు చెప్పొచ్చిన వాళ్ళం. ఎవరిని మాట్లాడుతున్నావు కార్యకర్తలని? నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇట్లాంటి వాళ్ళందరూ ఏవో రెండు ఫోటోలు రిలీజ్ చేసి ఈ ఈ ఉద్యమాన్ని మీరు ప్రతిపక్షాలకు లేకపోతే దీనికి రాజకీయ రంగు పులిమేద చేస్తున్నారు. మీరు కొంచెం నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఒక్క రోజుతోటి ఏం అయిపోలేదు. మా చేతిలో కూడా టైం ఉంటది, మాకు కూడా టైం వస్తది. మేము ప్రధానంగా ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఇంకొకటి వీళ్ళు మేము ప్రక్షాళన చేసినాం ప్రక్షాళన చేసినాం అని చెప్తున్నారు. ఇంతవరకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్టే తెప్పియలేదు. అప్పుడు లీక్ అయిన దానికి ఇప్పటి వరకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్టే తెప్పియలేదు,
రాలేదు. అవును, ఏం ప్రక్షాళన చేసినట్టు మరి?
ఏం ప్రక్షాళన చేసినట్టు? మీరు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తెప్పించి దాన్ని మీరు ఒక జస్టిస్ ముందు ఓపెన్ చేసి అందులో ఎన్ని పేపర్లు లీక్ అయినాయి, ఏం జరిగింది, ఎప్పటి నుంచి లీక్ అయినాయి, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుది కాదు అంతకు ముందు ఎప్పటి నుంచి లీక్ అయినాయి, దాన్ని బయట పెట్టండి. మీరు దాన్ని బయట పెట్టండి, అప్పుడు మీకు మేము పాలాభిషేకాలు చేస్తాం. ఇట్లా మీ మీద తిరగబడము, అర్థమైందా? ఇలా ఫోటోలు పెట్టి అప్పుడు మేము పాలాభిషేకాలు చేస్తాం. వీళ్ళకి వీళ్ళకి ఏం కావాలో మేము చేస్తాము.
మారిస్తే అయిపోదు కదా.
అందులో ఉన్న వాళ్ళు కూడా ఎంప్లాయీస్ ని ఇంతవరకు ఎంత మందిని మీరు బయటకు పంపించిండ్రు, ఆ పేపర్ లీక్ అయినప్పుడు ఎంత మంది ఉన్నారో కూడా మాకు ఇంతవరకు బయటకు తెలియదు.
తెలియదు.
మేము ఏం అనలేదు కదా,
కూడా ఇప్పటిదాకా ఏం తెలియదు.
మేము వాళ్ళని ఏం అనలేదన్నా. మేము ఏం చేసినా ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, సరే వాళ్ళు కూడా చేస్తున్నారు అని మేము నోరు మూసుకునే ఉన్నాం. కోర్టు ఏం చెప్పింది, రీ ఎగ్జామ్ కండక్ట్ చేయమన్నది. వీళ్ళు నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసిండ్రు, మేమేం అనలేదు. ఈ రోజు వీళ్ళు చెప్తున్నట్టు మేము నెక్స్ట్ క్యాలెండర్ లో ఉద్యోగాలు ఇస్తాము, అందుకనే మేము ఇప్పుడు పోస్టులు పెంచట్లేదు అనుకుంటే గ్రూప్ వన్ లో అరవై పోస్టులు ఎందుకు కలిపిండ్రు? ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి అని కలిపిండ్రా మమ్మల్ని మభ్య పెట్టడానికి? ఓట్లు వేయించుకోనికి కలిపిర్రా? మేము అడిగినామా కలపమని?
ఓకే,
మేము అడగలేదు కదా వీళ్ళని. జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ని వీళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. ఫలితంగా ఏమైంది? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మొత్తం పోయినాయి మావి. అన్న మీరు దీన్ని తప్పుగా అనుకోవద్దు. రిజర్వేషన్ గురించి వీళ్ళు కావాలని ఇట్లా కోట్లాడు ఇది కాదన్న, చాలా మందికి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ సంవత్సరం డిగ్రీలు పాస్ అవుట్ అయిపోయిన వాళ్ళు, బాగా రిచ్ పీపుల్స్, యూపీఎస్సీకి ప్రిపేర్ అయిన వాళ్ళు ఓపెన్ కట్ ఆఫ్ లో సెలెక్ట్ అయ్యారు. మరి మేము ఎందులో దునికి చావాలా? మరి మేమందరం మేము మమ్మల్ని ఏం కమ్మంటారు చెప్పండి? మేము రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చదివి రెండు సార్లు మంచి ఒకసారి మంచి మార్కులు తెచ్చుకొని ఇంకొకసారి క్వాలిఫైయింగ్ అయ్యి ఆ రిజల్ట్ కూడా రాకుండా పోయి ఇప్పుడు మీరు వన్ is to hundred ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ లో లేని ప్రాబ్లము వీళ్ళకేంది? వీళ్ళు ఏమైనా ఉద్యోగాలు ఇస్తున్నారా? ఒక పోస్ట్ కి వంద మంది, మీరు రాసిన వాళ్ళు చదివిన వాళ్ళకి జాబ్ వస్తుంది, చదివిన వాళ్ళు నోరు మూసుకొని బయటకు వచ్చేస్తాము.
మెయిన్స్ సెలెక్ట్ చేయమంటున్నాం అంతే కదా.
అంతే కదా అన్న. మేము వీళ్ళని ఉద్యోగాలు ఇవ్వండి అని అడగట్లేదు కదా. ప్రభుత్వము ప్రభుత్వం పైన మాకు కోపం అనేది తెప్పించుకునేది వీళ్ళే. సీఎం గారికి ఒకటే ఒకటే వినతి చేస్తున్నాము, ఫస్ట్ మీ టీం, మీ చుట్టూ ఉన్న టీం ని మార్చుకోండి సార్. మీరు మీ చుట్టూ ఏదైతే మీకు తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మీకు నిరుద్యోగుల తరపు నుంచి ఎలక్ట్ అయినరో, ఎవరినైతే మీరు నమ్మారో వాళ్ళకి అర్హత లేదు, వాళ్ళకి ప్రామాణికం కాదు వాళ్ళు.
ఇట్లాంటి వాళ్ళు రేపటి భవిష్యత్తుకి వీళ్ళంతా అడ్డంకులు, వీళ్ళంతా దుర్మార్గులు. మీరు మీరు ఆ టీం అనేది మార్చుకొని మీరు కరెక్ట్ వ్యవస్థలో ఎవరు ఎవరి సలహాలు అయితే తీసుకోవాలో వాళ్ళ సలహాలు తీసుకోండి సార్. మీరు మీరు ఒక గంట సేపు మీరు ఒక ఒక మీటింగ్ పెట్టండి సార్ నిరుద్యోగులతో. మీరు ఎందుకు పోయిండ్రు బయటకి, మీరు లేకుంటే మీకు ఏం ప్రాబ్లం వచ్చింది, మీరు ఎందుకు కొట్లాడుతున్నారు అడగండి సార్. మీరు మేము చెప్తాము.
ఓకే.
మీరు ఏం చేస్తారో మాకు చెప్పండి సార్, మేము వింటాము. వాళ్ళు తప్పులుంటే మీరు క్షమించండి సార్. మీ మీ మీవేమున్నాయో మీరు చెప్పండి, మేము వింటాం, బరాబర్ వింటాము. కానీ డిఎస్సిలో పోరాటం చేసే వాళ్ళకి ఎవరికి ఏమైనా అయినా మేము ఊరుకోము. అశోక్ సార్కి, బక్క జడ్సన్ సార్కి ఏదైనా మేము ఊరుకునే ప్రసక్తే లేదు.
ఓకే.
వీళ్ళు తక్షణమే స్పందించి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ డిమాండ్లు ఏందో తెలుసుకొని మీరు ప్రభుత్వంతో చర్యలు జరప మీరు చర్చలు జరపండి ఫస్ట్. ఇప్పుడు కాదన్నా, లాస్ట్ టైము కొంతమంది పెద్ద మనుషులు అన్నారు, ఆ మేము తెలంగాణలో వాళ్ళము, మేమే తెలంగాణ వాళ్ళ దగ్గర నుంచి టీచ్ చేసే వాళ్ళం, మా తెలంగాణ పిల్లలకి మేము అన్ని విధాలుగా పోరాడతాము, తోడుగా ఉంటాము, మా ఇన్స్టిట్యూషన్ లో చదువుకోవాలి మీరు, అది ఇదని దీనికి ఏదో రంగులు పులిపిండ్రు. మరి ఇప్పుడు ఆయన తెలంగాణ ఆయననే కదా, ఆయన పోరాడతా ఎందుకు ఆయనని మీరు పట్టించుకుంటలేరు, ఎందుకు ఆయనని విమర్శిస్తున్నారు, ఎందుకు ఆయనని టార్గెట్ చేస్తున్నారు? బక్క జడ్సన్ సార్ ఒక వికలాంగుడైనా కనికరం లేదా?
అవును,
కనికరం లేదా పాపమైన పైన?
ఇప్పటికి తొమ్మిది రోజులు దాటిపోయింది అనుకుంటా కదా.
ఇప్పటికి తొమ్మిది రోజులు దాటిపోయింది. ఆయన మీ పార్టీ కోసమే కదా. అప్పుడు మేము మా వయసు చిన్నదే కావచ్చు, మాకు ఇంత లోక జ్ఞానం లేదు కావచ్చు అన్న, మాకు మీరు నేర్పిస్తున్నారు ఎట్లా మాట్లాడాలి, ఎట్లా రాజకీయం చేయాలి, ఏం చేయాలి అని వీళ్ళు నేర్పిస్తున్నారు, ఎట్లా వీళ్ళని పాలిటిక్స్ లోకి తీసుకురావాలి అని వీళ్ళు నేర్పిస్తున్నారు మాకు. ఆయన రెండు కాళ్ళు పార్టీ కోసం పోగొట్టుకున్నప్పుడు ఆయన మీకు మీకు వంద ఏవైనా ఉండొచ్చు, కనీసం పోయి ఆయన మాట్లాడిచ్చి ఆయన దీక్ష ఎందుకు వేసినారో తెలుసుకునే బాధ్యత మీ మీద లేదా?
రైట్ అమ్మా, రైట్ రైట్
అన్న ఇది అన్న ఒక్క నిమిషం, ఇది ఇప్పటితోటి ఆగిపోదు, ఇది ఇప్పటితోటి ఆగిపోదు. తక్షణమే ప్రభుత్వం గనక స్పందించకపోతే ఈ ముప్పై మూడు డిస్టిక్ లో ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అందరికీ చుట్టుకుంటది ఈ ఉద్యమం.
ఓకే అమ్మా.
అందరూ ఇప్పుడు వీళ్ళు మేము ఎన్నుకున్నప్పుడే వీళ్ళ ద్వారానే ప్రభుత్వం ఏర్పడింది, వీళ్ళు రెస్పాన్సిబిలిటీ వహించాలి, లేదా వీళ్ళు రాజీనామా చేయాలి.
ఇప్పుడు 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 మీరు మాట్లాడేది మొత్తం మేము అప్లోడ్ చేసుకోవచ్చా అమ్మా? ఇప్పుడు మీరు మీరు ఇంత మంచి వాయిస్ చెప్పారు కదా, ఇదంతా
అన్న మొత్తం అప్లోడ్ చేయండి. మాకు ఫస్ట్ ఇప్పుడు మా ఉద్యమం కన్నా వాళ్ళిద్దరి ప్రాణాలు ఇంపార్టెంట్. మీరు అన్ని మీడియాలకి పంపించండి, సరేనా? ఓకేనా?
Thank you.
Okay అన్న. ఫస్ట్ ఎమ్మెల్యేలు దీనిపైన స్పందించాలి, లేకపోతే వాళ్ళ ఇంట్లో ముట్టడి చేయబడుతుంది పక్కా.
Thank you thank you.
Okay అన్నయ్య, thank you.